హలో అండి, welcome back to our channel. నేను మీ హసీనాని. ఈరోజు మంచి healthy breakfast recipe చేసుకుందామండి. ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు రాగులతో మంచి healthy breakfast recipe అయితే చేసుకుందాము. ఈ recipe వచ్చేసి వారానికి 2 సార్లు తింటే ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. ఈ healthy breakfast recipe ఎలా చేయాలో చూద్దాము. చూసే ముందు మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవి ఎలా వచ్చాయో మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇంకా మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక కప్పు రాగులు, ఒక కప్పు జొన్నలు, పచ్చ జొన్నలు, పసుపు జొన్నలు, అలాగే హాఫ్ కప్పు మినపగుండ్లు. చూడండి, మనము కొలతలతో తీసుకుందాము. 3/4 కప్పు మినపగుండ్లు తీసుకున్నానండి, కప్పున్నర జొన్నలు, ఒక కప్పు రాగులు. ఇలా ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కొంచెము రాగులను తగ్గించి తీసుకోవచ్చు. అందుకోసం అయితే నేనైతే ఇవి జొన్నలు ఎంత తీసుకున్నామో మనము రాగులు అంతే ఈక్వల్గా తీసుకోవాలి. ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు రాగులకి అరకప్పు మినపగుండ్లు తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక వీటిని 2 సార్లు, 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇసుక లేకుండా గాలిచ్చి అయినా తీసుకోవచ్చు, ఇసుక ఉంటే, ఓకేనా? ఇలా తీసుకున్నాక వీటిని ఒక 8 నుండి 12 గంటల పాటు ఈ జొన్నలు రాగులను బాగా నాననివ్వాలండి. అయితే మనము నైట్లో నానబెట్టుకున్నాము, ఉదయం కల్లా మనకు ఇవైతే బాగా నానినాయి. నానినాక ఈ పులిసిన వాటర్ తీసేసి ఇంకా ఫ్రెష్ వాటర్తో మళ్ళీ ఒక 1-2 టైమ్స్ ఇలా శుభ్రంగా కడుక్కున్నాక ఇంకా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని నేను చూపెట్టిన విధంగా మిక్సీ పట్టుకోవాలి, ఓకేనా? ఇలా రాగులు, జొన్నలు, మినపగుండ్లు ఇవన్నీ వేసుకొని 2 లేదా 3 చెంచాలు పెరుగు వేసుకోవచ్చు. పెరుగు లేదనుకో మన ఇంట్లో 2 లేదా 3 గంటల పాటు ఈ పిండిని అయితే మిక్సీ పట్టేసి పక్కకైతే పెట్టుకోవచ్చు. పెరుగు లేనప్పుడు, పెరుగు ఉంటే పెరుగేసి మనమైతే మెత్తగా దోశ పిండి ఎలా ఉంటుందో అలాగా మెత్తగా పట్టుకోవాలి. కొంచెం ఇవి రాగులు కదా, కొంచెం బరుసు బరుసుగానే ఉంటాయి, పర్లేదు. కానీ మెత్తగా ఇలా దోశ పిండి, దోశ బటర్లా మెత్తగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాక ఇందులో రుచికి సరిపడు ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక అర్ధ గంట పాటు పక్కకు పెట్టుకోవాలి. అర్ధ గంట పాటు పక్కకు పెట్టుకుంటే మనకు ఈ పిండిలో మనము పెరిగేసాం కదా, పెరుగు అనేది మంచిగా ఈ పిండికి పట్టేసి దోశలు అనేటివి, రాగి జొన్న దోశలు అనేటివి చాలా రుచిగా వస్తాయి.
చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతకి ఇంకా నేనైతే ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. ఎలా వేస్తున్నానో చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. దోశ ప్యాన్ వేడయ్యాక వేడైందా లేదా అని కొంచెం చెక్ చేసుకోవాలి. బాగా వేడైందనుకో కొంచెం వాటర్ చల్లి ఆనియన్తో ఇలా మనము తిప్పుకుంటే మనకు దోశలు అనేటివి బాగా వస్తాయండి. ఓకేనా? ఈ చిట్కా పాటించండి. మనకు దోశలు విరిగిపోతున్నప్పుడు కొంచెం వాటర్ చల్లి ఉల్లిగడ్డ ఒక్కతో తుడుచుకుంటే మనకు దోశలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే కొంచెం అంత ఆయిల్ వేసి మళ్ళీ ఆనియన్తో దీన్ని అంతా తుడుచుకున్నాక ఒక గంటన్నర కూర గంట ఉంటుంది కదా, ఆ గంటన్నర గుంట గరిటతో పిండి అయితే తీసుకొని ఇలా చుట్టూరుగా దోశ మాదిరిగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్నాక పైనుండి కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులా కాల్చుకోవాలి ఈ దోశలనే. ఇవి జొన్నలు అంటే మిల్లెట్స్ కదా, చిరుధాన్యాలు కదా, అందుకని కొంచెం రెండు వైపులా కాల్చుకున్నామనుకో మనకు ఏ ప్రాబ్లమ్స్ లేకుండా మంచిగా ఉడికినట్టుగా ఆ డౌట్ లేకుండా మంచిగా దోశలు అయితే రెండు వైపులా కాల్చుకొని ఇంకా మనము సర్వ్ చేసుకుంటే పల్లీ చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఆడవాళ్ళకి కానీ బలానికి ఎవరైనా వెయిట్ లాస్కి అయినా మంచి బలం ప్రోటీన్ ఫుడ్ కావాలనుకుంటే ఇలా వీక్లీ 2 టైమ్స్ చేసుకున్నారనుకో చాలా ఆరోగ్యంగా ఉంటారు ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మిగిలిన పిండిని కూడా సేమ్ అదే విధంగా దోశలు అయితే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే ఇదైతే పల్లీ చట్నీతో అయితే సర్వ్ చేసుకుంటున్నాము. చాలా బాగుంటుంది. ఓకేనా? ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్కి కూడా మనము పచ్చజొన్నలు వాడినాం కాబట్టి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేనైతే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ ఎలా వచ్చినా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే తప్పకుండా మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. ఓకేనా? Bye bye.